తమ్మిలేరు బ్రిడ్జి శిథిలావస్థకు చేరుకుందని, దాని స్థానంలో నూతన బ్రిడ్జి నిర్మించాలని బీజేపీ శ్రేణులు రాస్తారోకో నిర్వహించారు. బ్రిడ్జి వెడల్పుగా లేకపోవడంతో ఎంతో మంది లారీ డ్రైవర్లు ప్రాణాలు కోల్పోతున్నారని బీజేపీ ఖమ్మం జిల్లా కార్యదర్శి నాయుడు రాఘవరావు తెలిపారు. పాత బ్రిడ్జి స్థానంలో కొత్త అలైన్మెంట్తో నూతన బ్రిడ్జి నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యే మట్ట రాగమయి జిల్లాకు చెందిన మంత్రులకు దృష్టికి తీసుకెళ్లి నూతన బ్రిడ్జి నిర్మాణం అయ్యేలా చూడాలని కోరారు.
తమ్మిలేరు బ్రిడ్జి వెడల్పుగా లేకపోవటం వల్ల ఏదో తూతూ మంత్రంగా ఈ రిపేర్లు చేయటం, మళ్ళీ మళ్ళీ అదేవిధంగా కొనసాగించడం వల్ల లారీ డ్రైవర్ల యొక్క ప్రాణాలు అన్నీ హరించుకుపోతా ఉన్నాయి. వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని మరమ్మతులు చేయించాలి. అంతకన్నా ముందు ఈ రీడిజైనింగ్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఒక లారీ తర్వాత ఇంకొక లారీ రావటం, ఆ లారీలో దూకటం, నెలకి రెండు మూడు యాక్సిడెంట్లు జరగటం, ప్రాణాలు కోల్పోవటం అనేది మనం నిత్యం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇమ్మీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు రాగమయి గారు, అదేవిధంగా మరి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు, ముగ్గురు మంత్రులు కూడా రోజు ఈ ఈ ప్రాంతం నుంచి వెళ్తూ ఉంటున్నారు. కానీ వెళ్తున్నప్పుడు కూడా పట్టించుకోకుండా వాహనదారు యొక్క ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నా కానీ చూసి చూడనట్టు వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఇంకా ఇదే విధంగా కొనసాగితే ప్రజల పక్షాన పోరాడతామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఈ తమ్మిలేరు మీద ఉన్నటువంటి ఈ పెద్ద వంతెన ఏదైతే ఉందో దీన్ని వెడల్పు చేయాలని చెప్పేసి మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ నుంచి అక్కడి వరకు సత్తుపల్లి ఊరు బయట వరకు ఉన్నటువంటి ఫ్లైఓవర్ వరకు ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ దేవాలయాల సమూహం ఉంది. అదేవిధంగా ఆటో నగర్ అని చెప్పేసి చాలా వాహనాలు ఇక్కడ నిలిచిపోతా ఉన్నాయి. వర్షం కురిస్తే మొత్తం కూడా దుమ్ము ధూళి మొత్తం బురద మొత్తం మీద రోడ్డు మీదకి వచ్చేసి వాహనదారులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ తమ్మిలేరు బ్రిడ్జి.